అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, ఎవడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏ సాదన్నా టీలు టిఫిన్ లేలే? మనమైతే టీలు తాగినాం, ఇక టిఫిన్ గిఫిన్ వెళ్ళే ఈరోజు వీడియోలు పెట్టుడే పెట్టుడు. ఏందమ్మా ఒక్కొక్క అంటుంది, ఈడ ఉంది ఏంది కథ? ఈ అమ్మాయి కోళ్ళు. బట్ పోతే స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుంటూరు, గుంటూరు ఘాటు, గుంటూరు నుండి మనకు అన్న Alto L X two thousand five model, single owner అన్న, ఇన్వాయిస్ ఓనరు, డెబ్బై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, షోరూమ్ ట్రాక్. ఓకేనా? ఈ కార్ని పెట్టారు. బట్ పోతే manual steering, manual steering, manual window, A C chill అంటున్నారు. Total company paint, non accident, scratchless కండిషన్లో ఉంది. చూసిరుగా కోడి వచ్చింది, ఇక అది మన పడది. Showroom track, single owner, total company paint, non accident, fifty percent tyres ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ స్పీకర్లు ఉన్నాయి. కార్ అగ్గ వేసుకుంటూనే ఉంది కేక్ అప్పుడే. టైం వచ్చేసి పన్నెండు అవుతుంది, కొక్కరక్కో అంటుంది. ఏం చెప్పాలి, ఏంది దీని కథ? బట్ పోతే దీని ప్రైస్ అన్న నైంటీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు అన్న, నైంటీ థౌసండ్ రాదన్న. సింగిల్ ఓనరు, షోరూమ్ ట్రాక్ ఉంది, సెవెంటీ కే రన్ అయింది. బట్ కానీ మనం మంచిది పో లేచిన వీడియో మాట్లాడుతున్నా, అంత పెట్టను అన్న చెప్పిన. ఇక ఫైనల్గా అన్న ఉండి ఎయిటీ ఫైవ్ అన్నారు, ఎయిటీ అన్నారు అన్న. ఎయిటీ థౌజండ్లో నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, డన్ను. ఎనభై వేల్లో నెగోషియబుల్ ఉంది, తగ్గిస్తారు, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. షోరూమ్ లెవెల్లో ఉంది, single owner car, manual steering, manual window, A C chill ఉంది, total company paint, non accident, scratchless condition, music system ఉంది, బ్యాక్ స్పీకర్లు ఉన్నాయి, total company paint, non accident, scratchless కండిషన్లో ఉందన్న. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Seventy K thousand seventy K kilometres తిరిగింది, డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది, single owner, invoice owner, showroom track. ఓకేనా? బట్ పోతే ఎనభై వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. రెండు వేల ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. రైట్ రైట్ పో. ఇది ఇంకా డీటెయిల్స్ కూడా చెప్తా. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇక్కడ ఒక కోడ్ అరుస్తుంది, అక్కడ ఒక కోడ్ అరుస్తుంది, ఈ అమ్మ కోళ్ళు ఉంటా. Right, best of luck. Right. Alto L X model two thousand five pure petrol version. ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుంటూరు నుండి పెట్టారన్న. బట్ పోతే ఇది single owner, invoice owner car అన్న. సెవెంటీ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రం రన్ అయింది, షోరూమ్ ట్రాక్ అంటున్నారు. Total company paint, non accident, scratchless కండిషన్లో ఉంది. బట్ పోతే దీని రీడింగ్ సెవెంటీ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, సింగిల్ ఓనర్. టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ స్పీకర్లు ఉన్నాయి, బ్యాక్ స్పేస్ కూడా చూడొచ్చు. బట్ పోతే ఇంజన్ స్పేస్ కూడా చూడొచ్చు. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. అసలు ఇంజన్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. ఆల్ డోర్స్ ఒరిజినల్ ఉన్నాయి, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. టోటల్ ఒరిజినల్ కార్ అన్న, original piece Alto L X. But పోతే manual steering, manual windows, but electronic power steering ఉంటుంది. చాలా ఫ్రీగా ఉంటుంది అన్న కార్ అయితే. Total good condition Alto L X two thousand five, two thousand twenty five వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్ నుంచి మనం అయితే అప్లోడ్ చేస్తున్నాం బీ సిరీస్. దీని ప్రైస్ అన్న మనతో నైంటీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు, ఫైనల్గా ఎయిటీ ఫైవ్ అన్నారు. మనం ఎయిటీ థౌసండ్ పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఓకే అన్నారు. ఎనభై వేల్లో కూడా తగ్గింపు ఉంది, తగ్గిస్తారు, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసుకుని ఫైనల్ చేసుకోండి. Alto L X two thousand five, two thousand twenty five papers validity ఉంది. Manual steering, manual windows, A C మాత్రం చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. సెవెంటీ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. షోరూమ్ ట్రాక్ అంటున్నారు. Single owner, invoice owner car. But పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number B one seventy three పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీ ఫోన్ పే చేసి బీ వన్ సెవెంటీ త్రీ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మన కారు కూడా అమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఉంటే పెట్టండి, మిడిల్ క్లాస్లో అందిద్దాం. ఓకేనా? హ్యాపీ సండే మరోసారి అందరికీ. Have a nice day. Right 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 అన్న.